Welcome to RR Six News. Please subscribe, like, share, and comment.

apa kau apa je pa apa kau apa

నా పేరు షేక్ హుమాయన్ బాషా మాది బాపట్ల జిల్లా వేటపాలెం మండలం వేటపాలెం టౌన్లో మాకు మేము వాలంటీర్ని షేక్ రాష్ట్ర అధ్యక్షుని నేను వాలంటీర్ వ్యవస్థ రాష్ట్ర అధ్యక్షుడిని ఏదైతే ఎన్డిఏ గవర్నమెంట్ ఎలక్షన్లలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఊసెత్తకపోవడం చాలా హేమమైన చర్య గచ్చిన ఆరు నెలల నుంచి వాలంటీర్లు మాకు ఎటువంటి ఉద్యోగం కానీ జాబ్ కార్డ్ కానీ ఏర్పాటు చేయకుండా మీరు వాలంటీర్లే కాదు మీకు జీవో లేదు అని మాట్లాడటం వాలంటీర్ వ్యవస్థని అవమానపరిచినట్టు కాదా మేము అడిగావా మిమ్మల్ని హామీ మేము అడిగావా మీకు హామీ అడగకుండా హామీ ఇచ్చింది మీరు అడుగునేటట్టు చేస్తుంది మీరు పదివేలు జీతం ఇస్తా ఉంది మీరు ఈ మొత్తం చిన్న మొత్తం చెప్పి ఈరోజు వాలంటీర్లు జీవో లేదని కూర్చొని చెప్తారా అసెంబ్లీ సాక్షిగా స్వయాన మంత్రి గారు డోల బాబా వీరాజ సావి గారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నారని చెప్పి అలాగే అనేక ప్రెస్ మీట్లో కూడా చెప్పి ఈరోజు మీరు వాలంటీర్లే కాదు అని మాట్లాడే అంత దారుణం అండి రాయవా అలాగే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆయన టెక్నికల్ ప్రాబ్లం వాలంటీర్ జీవో లేదు అసలు పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారండి వాలంటీర్ జీవో లేకపోతే మీరు జీవో తేలేరా ఇదైనా చట్టమా పార్లమెంట్లో చట్టం చేయాలా ఇదే చక్కట చట్టం తెలుసుకుంటా అసలు మీరు ముందు ఒక వ్యవస్థ అయ్యింది మీరు ఏ విధంగా పరిపాలన చేస్తారో ఒకసారి మీరు ఆలోచించండి ఇంకా జీవో తెచ్చి వాలంటీర్ ఒక కొనసాగించాలి సార్ మీరు ఈ రోజు ఈ విధంగా మాట్లాడడం వాలంటీర్ ఒక ప్రమాదం కాదా ఈరోజు రోజు మీరు వాలంటీర్లు హామీలు ఇచ్చి అబద్ధం హామీలు ఇచ్చి నూట అరవై సీట్లకు పైగా వచ్చారంటే వాలంటీర్లు మీకు ఓట్ చేశారు ఓట్లేదా మీకు మీకు ఓట్ చేసుకుంటే మీకు వచ్చినాయా మేము రోజు అమృత పట్టారా అబద్ధం హామీలు ఇచ్చి మమ్మల్ని మోసం చేయడం నాయమంటారా మేము ఒకటే చెప్తాం ఈ గవర్నమెంట్ ప్రజలకు సేవ చేయడం నేరమా ప్రభుత్వాలకు పనిచేయడం నేరమా మా జీతం ఐదు వేల రూపాయలు కరోనా సమయంలో రాష్ట్రం విలే తాండవం చేస్తుంటే మా ప్రాణాలను బలంగా పెట్టి మేము వాలంటీర్ వ్యవస్థ మొత్తం రాష్ట్రం మొత్తం ప్రజలను కాపాడి ప్రపంచ దేశాల్లో విలేకరణం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ మరణాలు ఒకసారి మీరు రికార్డెడ్గా చెక్ చేసుకోండి భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మీరు చూస్తూ ఉంటే ఈ వ్యవస్థను తేవాలి తేవాలని గొప్పగా చెప్తున్న వ్యవస్థని మీరు వచ్చి నీరు కాల్చడం కరెక్ట్ అంటారా ప్రజల సేవ చేయడం అవినీతి రహిత పాలన చేసినట్టు ఒక వాలంటీర్ వ్యవస్థనే ఇది వాస్తవం ప్రజలకు సేవ చేయడం నేరున మీకు కొన్ని పాయింట్లు తీర్పుతా చూడండి పంచాయతీకి సురేంద్ర సెక్రటరీ ముప్పై ఐదు వేలు ఫండ్ కలెక్ట్ చేసి నేను జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల తర్వాత రిక్షా ఇచ్చారు చూసుకోండి నా డేట్ చూడండి రెండు వేల ఇరవైలో ఒక రిక్షా ఇప్పించా అలాగే వేటపాల పంచాయతీ ఇచ్చా ఆదర్శంగా నిలిచిన వాలంటీర్ భాష కరోనా సమయంలో మా సొంత డబ్బులతో కూరగాయలు పంచి ఇళ్లకు సేవ చేశాం ఇది మేము చేసిన పాపమా అలాగే నా కష్టంలో ఒక వ్యక్తి కాలు ఇరిగిపోతే అంబులెన్స్ కూడా రాని బాటలో అంబులెన్స్ కూడా రాని బాటలో నేను రానని చెప్పి అంబులెన్ డైవర్ మరాయిస్తే నేను మోసుకొని వచ్చి ఆ అంబులెన్స్ ఎక్కించేసిన మేము నేరమా అంటే ప్రజలకు మంచిగా పాపమా ఇది ఎక్కడ నాయమండి ఇది కరెక్టా